వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడ కూడి ఉన్న మీ అందరికీ నా వందనాలండి. మరి నేను పిలవగానే మరి అయ్యగారి కుటుంబం, విశ్వాసులు, సేవకులు విజయవాడ నుంచి ఎంతో మరి వచ్చినందుకు చాలా thanks అండి. మరి నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మాది 2017లో మ్యారేజ్ అయిందండి. 2018లో మా ఆయనకి హెల్త్ ఇష్యూ వచ్చిందండి. మరి అది ఏ రకంగా వచ్చిందంటే, అది చీకటి పట్టిందండి. చీకటి పట్టిన తర్వాత ఏమొచ్చి <clears throat> మేము చాలా తిరిగామండి, చాలా పూజలు కూడా చేయించామండి, ఎక్కడా తగ్గలేదండి. తగ్గకపోతే మా అక్క ఏమొచ్చి అయ్యగారితో ప్రార్థన చేద్దామని చెప్పిందండి. చెప్పిన తర్వాత అయ్యగారు ఫోన్లో ప్రార్థన చేసిన తర్వాత అసలు అది ఏమిటో అని కూడా మాకు తెలియదండి. తెలియకపోతే అయ్యగారు ప్రార్థన చేసిన ముందు రోజు ప్రార్థన చేశారండి. మరుసటి రోజు ఫోన్ చేసి ఆయన రూపం కూడా మాకు చెప్పారండి. చెప్పిన తర్వాత ఆయన పలానా కూడా పలానా రోజు వచ్చిందని కూడా చెప్పారండి. చెప్పిన తర్వాత మేము చర్చికి వెళ్ళామండి. చర్చికి వెళ్ళిన తర్వాత <clears throat> baptism తీసుకోండి అమ్మ, మీకు క్లియర్ అయిపోద్ది అని చెప్పారండి. చెప్పిన తర్వాత మా ఆయన చాలా రోజులు నమ్మలేదండి. నమ్మకుండా ఇంకా అలాగా వస్తూనే ఉందండి. వస్తుంటేనేమొచ్చి ఇంకా లాభం లేదు అని చెప్పేసి మేము బాప్తీసం తీసుకున్న తర్వాత ఆయన క్లియర్ అయ్యిందండి. క్లియర్ అయిన తర్వాత ఇదంతా మేము ఈ రకంగా ఉన్నామంటే అది దేవుడి కృప, అయ్యగారు అమ్మగారి ప్రార్థన వల్లేనండి, నా సంఘం ప్రార్థన వల్లేనండి. మరి కరోనా టైంలో మా బావగారికి కరోనా వచ్చిందండి. కరోనా వస్తేనే ఉంచి కుటుంబం అంతా ఒకే ఇంట్లో ఉండేవాళ్ళమండి. ఒకే ఇంట్లో ఉన్న ఆయనకు వచ్చిందని ఆయన్ని ఫస్ట్ తీసుకెళ్ళిపోయారండి. తర్వాత మమ్మల్ని కూడా క్వారంటైన్కి తీసుకెళ్లారండి. మరి ఆయన 14 రోజుల నుంచి మమ్మల్ని కూడా ఉంచాలన్నారండి. కానీ మేమంతా ఒకే ఇంట్లో ఉన్న ప్రతిరోజు అయ్యగారికి ఫోన్ చేసి ప్రార్థనలు చేసేవారండి. చేసిన నిజంగా దగ్గర వాళ్ళు కూడా మమ్మల్ని పలకరించేవారు కాదండి. ఎందుకు పలకరించినా వాళ్ళకి ఎక్కడ వస్తుందని మా వైపు కూడా చూసి మాట్లాడేవారు కాదండి. మరి ప్రతిరోజు కూడా గంట గంటన్నర అయ్యగారు అమ్మగారు మాతో మాట్లాడి మాతో ప్రార్థనలు అవి చేసి మీకు ఏం అవ్వదమ్మా, దేవుడు ఉన్నారని మాకు ధైర్యం చెప్పేవారండి. మరి అలాగే మాకు ఏమంచి టెస్టులు చేయగానే మాకు అంతా బాగానే ఉందని చెప్పేసి 7 రోజులకి ఉంచుతామని చెప్పేలోపు 5 రోజులకే మమ్మల్ని ఇంటికి పంపించారండి. మా బావగారిని కూడా 14 రోజులు ఉంచుతానని చెప్పి 6 రోజులకే ఆయన కూడా ఇంటికి పంపించారండి. ఇదంతా దేవుడి కృప, అయ్యగారు అమ్మగారు నా సంఘం ప్రార్థన వల్లనండి. మరి మేమంతా ఇలాగ ఉన్నామంటే సజీవ సంఖ్యలో నిజంగా అమ్మగారు అయ్యగారు నా సంఘం ప్రార్థన వల్ల ఇలాగ ఉన్నామండి. మరి నా గురించి, నా కుటుంబం గురించి, నా సంతానం గురించి ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.